మీరు జాతీయ అవార్డు అందుకోవటానికి అవకాశం వచ్చి చేతులారా, ఎందుకంటే అది కల, డ్రీమ్, ఎవరికి సాధ్యం కాంది, ఒక ఎవరెస్ట్ శిఖరం లాంటిది మీలాంటి వాళ్ళకి. కానీ దీన్ని మీరు అందుకోబోయారు. దాన్ని అందుకోబోతున్న సమయంలో చేజారిపోయినప్పుడు మీ ఫీలింగ్ ఏంటి? అంటే ఎవరైనా కష్టపడేది ఆ స్థాయికి ఎదగాలని, అది పీక్స్.
సార్ ఎలా ఫీల్ అయ్యంటే ఒక మాట చెప్తాను సార్. ఒక తల్లి 9 మాసాలు మోసి బిడ్డని కరెక్ట్‌గా కన్నప్పుడు అది లేదని చెప్పిన తర్వాత శ్వాస లేదంటే ఎలా ఫీల్ అవుతుంది సార్? అంతకుమించి.
మీ ఫీలింగ్ మేడం ఆ పర్టికులర్ సమయంలో?
నాకైతే వచ్చేసిందండి. నేనైతే తీసుకున్న ఫీల్‌లోనే ఉన్నా. నేను అంటే ఇప్పుడు మాస్టర్‌కి వచ్చింది కాబట్టి ఆయన ఫీలింగ్ ఉంటది. కానీ నేనైతే అది తీసుకున్న ఫీల్‌లోనే ఉన్నా. అదేదో మిస్ అయింది, హోల్డ్ అయింది అంత లేదు. అవార్డు వచ్చిందంటే వచ్చింది అంతే.
కానీ అవార్డుల కమిటీ దగ్గర రాజకీయం నడిపించిన వాళ్ళు ఎవరో మీకు ఏమైనా ఐడియా ఉందా? నేను సార్ని అడగను, మిమ్మల్ని అడుగుతాను. మీరు బయట ఉండి వాస్తవాలు చూశారు. ప్రపంచంలో నీతి ఏంటో, నిజాయితీ ఏంటో, మన వాళ్ళు ఎవరో, మన వాళ్ళు కాని వాళ్ళు ఎవరో, మనతో ఉండి వెన్నుపోటు పొడిసే వాళ్ళు ఎవరో మీకు బాగా ఐడియా ఉండి ఉంటుంది.
లేదు. నెక్స్ట్ ఎట్లాగో మళ్ళీ అవార్డు తీసుకుంటాం కదా! అప్పుడు మాట్లాడదాం.
మిస్ అయిన దాన్ని పొందుతానన్న గ్యారంటీ మీకుందా సార్?
సార్ మీ అందరి బ్లెస్సింగ్స్ ఉంటే మిస్ అయింది. దాని తర్వాత ఇంకో 2 కలిపి 2 తీసుకున్నాను సార్.
అదే.
ఆ కాన్ఫిడెన్స్ మీకుంది.
అంతే.
అసలు నా చేతులు దేవుడు, మనదేం లేదు. మనం కష్టపడతాం సార్.
అదే, కానీ మనకంటూ కాన్ఫిడెన్స్ ఉండాలి కదా.
ఇవ్వాలా లేదనేది ఆయనది సార్. ఏం లేదు సార్, నాకు ఫస్ట్ నుంచి తెలిసింది, నాకు రామ్ చరణ్ గారు చెప్పింది ఏది, మన కష్టపడి మన పని మనం చేస్తే దానికి మన అర్హులు ఉంటే అది ఆటోమేటిక్గా మనల్ని తీసుకుని వెళ్తుంది. సో మన పని మనం చేద్దాం అని చెప్పి నాకు నేర్పించింది ఆయన.
అవునా?
సో అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను అదే దాంట్లో ఉన్నాను.
కానీ ఎక్కడో అంటారు సార్, మీరు ఇష్టపడే వాళ్ళు, మీతో ఎప్పుడూ ఉన్నారనుకునే వాళ్ళు మీరు కష్టకాలంలో ఉన్నప్పుడు పలకరించలేదు అని అంటారు.
సార్ నేను అదే చెప్తున్నాను సార్. అంటే పలకరించారని ఒకలాగా, పలకరించలేదని ఒకలాగా నేను అనుకోను సార్. ఎందుకంటే ఎందుకు తెలియదు వాళ్ళకి, వాళ్ళు ఎందుకు ఆగిపోయినారో నాకు తెలియదు.
ఎందుకంటే ఈ మధ్య కాలంలో మీ సినిమా ఇండస్ట్రీలో జరిగిన ఒక సంగతి చెప్తాను. ఒక్క పూట జైలుకి పోయి వచ్చిన హీరో కోసం సెలబ్రిటీలు క్యూ కట్టారు, క్యూ. కానీ మీ విషయంలో అది పలకరింపులు సరిగా జరగలేదేమో అనేది చాలా మంది అభిమానులు ఉన్న భావన.
అలా ఏం లేదు సార్, చాలామంది ఫోన్ చేశారు సార్, ఫోన్ చేసి మాట్లాడారు సార్.
ఓకే, ఓకే,
డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు, హీరోలు అందరూ ఫోన్ చేశారు. ఏమంటారు, అందరూ వాస్తవ నిజ నిజాలు అనేది అందరికీ తెలుసు.
అవును.
సో కొద్ది రోజులు ఓపిక పెడితే అన్నీ బయటికి వస్తాయి. So all is well. దీన్ని ఒక గతంలో ఇది ఒక ఏమంటారు, ఒక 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 స్పీడ్ బ్రేకర్ లాగా అనుకొని, సో నీ లైఫ్ మీద కాన్సన్ట్రేట్ చేసి ఎవరు మన ఎవరు తన అని చూసుకొని you just concentrate your life అని.
sir, మీకు తెలియంది కాదు, మన దేశంలో లాబింగ్ అనేది చాలా గట్టిగా ఉంటుంది.
అలాంటిది మీకు లేని పరిచయాలు కాదు. సల్మాన్ ఖాన్ నుంచి రజనీకాంత్ గారి వరకు మిమ్మల్ని అభిమానించిన వాళ్ళు లేరు.
Yes sir. Yes.
కానీ జాతీయ అవార్డు మిస్ అవుతుంటే లాబింగ్ జరపలేదా అంటే?
Yes sir. సార్, అది మనం అడగకూడదు సార్. అది అన్నీ అంటే నాకు తెలియదు సార్. నాకు నేను తీసుకుందామని చెప్పి బెయిల్ పిటిషన్ వేసాము. బెయిల్ పిటిషన్ వచ్చింది. పోయి మీరు అవార్డు తీసుకోమని చెప్పారు. బయటికి రాబోతున్నాను, లేదు అన్నారు. మళ్ళీ నాకు అంటే బయటికి పోయేదే నేను అవార్డు తీసుకోవడానికి, అది లేనప్పుడు మళ్ళీ నేను బయటికి వెళ్ళి బయట ఏం చేసేది?
అవును.
4 days నేను ఏం చేసేది?
<laughs>
సో అందుకే నేను నాకు లోపలికి నేను మళ్ళీ వద్దనుకున్నాను. వద్దనుకుని క్యాన్సిల్ చేసుకుని లోపలికి వెళ్ళిపోయినాను. దాని తర్వాత ఈ రోజు వరకు నేను నేషనల్ అవార్డు గురించి ఆలోచించి కూడా ఆలోచించలేదు.
ఈ ప్రశ్నకి సమాధానం మీరు చెప్పకపోవచ్చేమో, చెప్తారో నాకు తెలియదు, కానీ నేను అడుగుతున్నాను.
చెప్పండి చెప్పండి.
మీ మీద మీకు జాతీయ అవార్డు వచ్చే సమయంలో కేసు పడింది. తర్వాత మీకు జాతీయ అవార్డు అందుకుంటున్నారు అనుకుంటున్నారు, బెయిల్ వచ్చినా సరే ఆ అవార్డు హోల్డ్లో పడిపోయింది. మిస్ అయిందని నేను అన్నాను కానీ హోల్డ్లో పడిపోయింది.
Yes sir.
హోల్డ్లో పడిపోయింది. తర్వాత మీరు బయటకు వచ్చారు, అంతా హ్యాపీ అనుకుంటాను, సుప్రీంకోర్టులో కేసు పడింది. అక్కడ కూడా ఫేవర్కి వచ్చింది అనుకున్న తర్వాత మీ తెలంగాణ కొరియోగ్రాఫర్ అసోసియేషన్ పదవి ఊడేలా చేయబడింది. అంటే వరుసగా మీ మీద జరుగుతున్నాయి, అది కుట్ర అంటారా, కాకతీయదేమంటారా, యాదృచ్ఛికంగా జరుగుతున్నాయి అంటారా, ఏమంటారు?
సార్ ఏం లేదు సార్, అంటే ఈ టైంలో ఇవన్నీ కూడా కేసుకి రిలేటెడ్ కాబట్టి సో నేను ఈ టైంలో ఆ విషయాలు మాట్లాడదలుచుకోలేదు.
అసలు కేసు గురించి కాదు, కొరియోగ్రాఫర్లు.
నిజ నిజాలు అనేది ఇది దేవుడికి తెలుసు.
సార్.
సో ఒకటైతే వాస్తవం సార్, నేను చెప్తున్నాను, నాకు అన్యాయం చేసిన వాళ్ళు బాగుండాలని కోరుకుంటాం కానీ వాళ్ళు చెడిపోకూడదని నేను చెడిపోకూడదని కోరుకుంటాను సార్.
మామూలుగా కాదు.
ఎందుకనంటే నేను ఆ బాధ చూశాను, ఆ బాధ వాళ్ళు పడకూడదు.
అవును.
Okay sir. ఇంకొకటి నేను చాలా అంటే ఒకే ఒక మాట చెప్తున్నాను సార్, నేను ప్రపంచంలో లాస్ట్ ఏదైనా ఉంటే అది జైలే, ఇంకా దాని తర్వాత ఇంకేదైనా ఉందంటే 6 అడుగులు.
<laughs>
సో నేను ఆల్రెడీ జైలు చూసేసిన తర్వాత నాకు ఈ అవార్డులు ఇవన్నీ కూడా నాకు ఏం లేవు సార్, అంతే. సో అదేదో చూసి వచ్చేసాను. ఇప్పుడు నాకు తెలిసింది ఏంటంటే నా భార్య బిడ్డల్ని బాగా చూసుకోవాలి, నన్ను నమ్ముకున్న వాళ్ళని, ఈ టైంలో కూడా నా గురించి నిలబడిన వాళ్ళని, నా గురించి నిలబడకపోయినా కూడా వాళ్ళకి ఏదో ఒక మంచి చేయాలి. అంటే మంచి చేయాలి కాబట్టి ఒక సంపాదన ఉండాలి, ఒక ఎదుగుదల ఉండాలి, ఒకటి మళ్ళీ ఒక రావాలి. ఎందుకంటే ఇప్పుడు నన్ను నమ్ముకుని చాలా నేను ఏదైతే నడిపిస్తున్నానో, నేను ఎవరికైతే ఫీజులు కడుతున్నానో, ఎవరికైతే ఇప్పుడు అన్నీ నాకు ఆగిపోయినాయి కొన్ని.
ఓకే ఓకే.
సో ఇప్పుడు వాళ్ళ బతుకు పాపం వాళ్ళ జీవితాలన్నీ కూడా మాస్టర్ ఎదిగితే మళ్ళీ మా లైఫ్లు బాగుంటాయి అనే ఒక ఉంటుంది కదా, వాళ్ళ గురించి అయినా నేను I want to go up.
So ఇప్పుడు మీకోసం కాదు, మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళ కోసం అంటారు.
అవును సార్, ఇప్పుడు నన్ను నమ్ముకునే కదా సార్ చాలా మంది ఫీజులు కట్టాము, వాళ్ళ చదువులు జరుగుతున్నాయి, హాస్పిటల్స్లో జరుగుతున్నాయి, ఇంకేదో జరుగుతున్నాయి. ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఇప్పుడు సడన్లీ వాళ్ళకి కావాలి, ఫర్దర్గా కావాలి అని అంటే ఇప్పుడు నా ఇన్కమ్ ఆగిపోయింది అనుకోండి సార్, వాళ్ళకి చేయలేను.
మళ్ళీ హాస్పిటల్ సామాన్లు.
ఓకే, దేవుడు చేస్తాడు, ఏంటి ఎవరి ద్వారా అయినా చేస్తాడు, బట్ ఆ ద్వారా నేనే ఉండాలనుకుంటున్నాను.